దీనికి నిలువెత్తు నిదర్శనం గత పది సంవత్సరాలకు పైబడి ఈ యొక్క ఏలేరు జలాశయం నుండి విశాఖ స్టీల్ ప్లాంట్కు నీరందించే ఎడమ కాలువ ఉందో దానికి సంబంధించి ఫోర్త్ గ్యాప్ ఉంది. ఆ ఫోర్త్ గ్యాప్ నుండి ఆ విశాఖ స్టీల్ ప్లాంట్కు అలాగే విశాఖ ప్రజల దాహార్తిని తీర్చేందుకు నీటిని విడుదల చేస్తుంటారు. అయితే ఆ యొక్క నీటి విడుదల చేసే గేట్ ఏదైతే ఉందో ఆ గేటు ఎప్పుడూ సమస్యల్లోనే ఉంటుంది. గతం నుండి కూడా దాన్ని రిపేరింగ్ల పేరుతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతూనే ఉంటాయి. ఇప్పటి వరకు ఆ గేటు పూర్తి స్థాయిలో రిపేర్ చేసిన పరిస్థితి లేదు. గతంలో ఈ యొక్క ఏలేరు జలాశయంకి భారీగా వర్షాకాలంలో వచ్చే నీరు ఆ, చేరిందో అప్పుడు ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ కి నీరు వెళ్లే గేటు గుండా వందలాది క్యూసెక్కుల నీరు ప్రవహించడంతో ఆ యొక్క కాలువకు గండ్లు పడి చుట్టుపక్కల గ్రామాలు నీట మునిగిన పరిస్థితులు కూడా అనేక సార్లు చూడడం జరిగింది. అయితే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ కి నీరు అందించే ఫోర్త్ గ్యాప్ గేట్ ఉందో ఆ గేటు ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి మరమ్మతులు జరగలేదు. దానికి గత వారం రోజులుగా మనం ఈ యొక్క ఏలేరు జలాశయ అధికారులను ప్రశ్నించేందుకు వచ్చినప్పుడు గత అధికారులు ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోవడం, అలాగే ఆ, వేరే చోట నుండి కొంతమంది ఇన్ఛార్జీలుగా, కొంతమంది పర్మనెంట్ అధికారులుగా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా అధికారులు మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు దగ్గరగా ఉండరనేది హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్. అయితే మనం ఇప్పుడు ఏదైతే ఫోర్త్ గ్యాప్ లో గేటు